Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. దేవుని వాక్యం చూసుకుందాం. కీర్తనల గ్రంథం 106వ అధ్యాయం 15వ వచనం. వారు కోరినది ఆయన వారికి ఇచ్చెను, అయినను వారి ప్రాణములకు ఆయన క్షీణత కలుగజేసెను. మనం కొన్నిసార్లు ఏది మంచో ఏది చెడో తెలియకుండానే ప్రార్థన చేస్తుంటాం. చేయకూడని వాటి కోసం మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అవి మనకు మేలు చేస్తాయా? దాని అంతం ఏమవుతుంది? అది పొందుకున్న తర్వాత మన జీవితం ఎలా ఉంటుంది? మనకి ఏం అర్థం కాదు. ప్రార్థన చేస్తూనే ఉంటాం, ప్రభువా నాకు అది దయచేయండి, ప్రభువా నాకు ఇది దయచేయండి. మన ఆత్మీయ జీవితానికి మేలు కానివి అన్నీ మనకు కీడే తీసుకుని వస్తాయండి. మనకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో మన దేవునికి అన్నీ తెలుసు. మనం కేవలం ప్రార్థించాల్సింది నీ చిత్తానుసారముగా నాకు దయచేయండి తండ్రి అని ప్రార్థించాలి. అంతే తప్ప బలవంత పెట్టకూడదు దేవుణ్ణి. అనవసరమైన వాటి కోసం ప్రార్థన చేసి దేవుణ్ణి మనం ఎప్పుడు కూడా బలవంత పెట్టడానికి వీలు లేదు. ప్రభువా నన్ను దీవించండి, ప్రభువా నన్ను ఆశీర్వదించండి, నన్ను గొప్ప చేయండి, నన్ను హెచ్చించండి అని మనం ప్రార్థన చేస్తామే తప్ప, ప్రభువా భౌతిక ఆశీర్వాదాలు నా ఆత్మీయ జీవితాన్ని నాశనం చేయకుండా కాపాడండి, నాలోనికి నా ఆత్మలోనికి ఏ విధమైన బలహీనతలు రాకుండా కాపాడండి, నా ఆత్మీయ జీవితం పతనం కాకుండా కాపాడండి, ఈ దీవెన వలన ఈ ఆశీర్వాదం వలన ఏ గర్వము ఏ అహంకారము నాలోనికి రాకుండా కాపాడండి అని ఎప్పుడైనా ప్రార్థన చేస్తామా? ఇశ్రాయేలులకు దేవుడు దేవదూతల ఆహారమైన మన్నాని ఇచ్చినాడు. వారు ఆ మన్నాను తిని తిని విసిగిపోయి దేవునిపై సనుగుతున్నారు. మాకు మాంసం కావాలి, మాకు మాంసం ఎవరు పెట్టెదురు అని సనుగుతున్నారు. దేవా మాకు మాంసం కావాలి, మాకు మాంసం పంపించు అని ప్రార్థన చేస్తున్నారు. సరే, దేవుడు వారి ప్రార్థన ఆలకించి వేల కొలది పూరేలను వారికి ఆహారంగా ఇచ్చాడు. కానీ వారు సనిగిన సనుగుడు దేవునికి నచ్చలేదు. వారిపై కోపగించుకున్నాడు. ఆయన కోపం వలన చాలామంది చనిపోయినారు. వారు కోరినది వారికి దొరికింది, కానీ వారి ప్రాణములకు అది క్షీణత కలుగజేసింది. వారు చాలా నష్టాన్ని చూశారు. మన జీవితంలో మనము చాలాసార్లు ఎన్నో విషయాల గురించి కోరుతూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం. ఒకసారి ఒక యవనస్తుడు ఒక అందమైన అమ్మాయిని చూసి ప్రేమించినాడంట. ప్రేమించి ఆ అమ్మాయిని భార్యగా చేసుకోవడం కొరకు ఎంతో మందిని ఎదిరించినాడు. పెద్దలు చెప్పినా వినలేదు. ఎంతోమంది బుద్ధి మాటలు చెప్పినా కూడా అతడు తలకెక్కించుకోలేదంట. నాకు ఖచ్చితంగా అమ్మాయిని నేను ప్రేమించినాను, నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి ఎవరిని లెక్క చేయకుండా అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. తన కోరికను నెరవేర్చుకున్నాడు. తాను కోరింది అతనికి దొరికింది. కానీ ఒక నెల కూడా గడవక ముందే ఆ అమ్మాయికి ఏదో వ్యాధి సోకి బాడీ అంతా చచ్చుబడిపోయిందంట.
అతడు కోరింది అతనికి దొరికింది, కానీ అతని భార్య, కొత్త పెళ్లి కూతురైన తన భార్యకు, మంచంలో ఉన్నటువంటి తన భార్యకు సేవలు చేస్తూ జీవితాంతం అతడు గడపాల్సి వచ్చిందని. మనము ఏదైనా సరే ప్రార్థన చేసేటప్పుడు దేవుని చిత్తానుసారంగా మనం అడగాలి. దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినా కూడా ఆయన తప్పకుండా మనకు దయచేస్తాడు. అంతేకాని మనం సొంత జ్ఞానంతో, మన సొంత ఆలోచనతో, మన సొంత ఇష్టంతో దేవుని బలవంత పెట్టి దాన్ని పొందుకొని దాని వలన నష్టం పోవడం దేవునికి ఇష్టం లేదు. కాబట్టి దేవుని చిత్తానుసారంగా అడిగి ఆయన కృపలో మనం వర్ధిల్లి ఆయనకు గొప్ప సాక్షులుగా మనం బ్రతకడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూయండి. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృప చొప్పున, నీ దయ చొప్పున మా ప్రియులను జ్ఞాపకం చేసుకునైనా ఏది అడగాలో ఏది నిన్ను అడగకూడదో తగిన ఆత్మజ్ఞానాన్ని మాకు దయచేయండి. నీ చిత్తానుసారమైనవి అడిగి నీ నుండి పొందుకొనుటకు మాకు నేర్పించండి. సంపూర్ణంగా నీ చిత్తమునకు లోబడి ఉండడానికి మాకు సహాయము చేయండి. నీ చిత్తము కాని దాని కొరకు ఎన్నడూ మేము ప్రార్థించనీయవద్దు. మాకు ఎప్పుడు ఏది కావాలో నీకు తెలుసు తండ్రి. మా మార్గములను నీకు అప్పగించుకుంటున్నాం. మీ ఉద్దేశాలు మా పట్ల సఫలపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. అనేకులు దేవుని వాక్యం విని దీవెనలు పొందే విధంగా దేవుని పనిలో మీ వంతు మీ సహాయం చేయండి. అలాగే ఈ కార్యక్రమం చూస్తున్న మీలో ఇంకా ఎవరైనా సరే యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించని వారున్నట్లయితే, రక్షకుడు మీ కొరకు కలువరి శిలువలో మరణించి తిరిగి లేచాడన్న సంగతిని దేవుని యొక్క లేఖన భాగాల నుంచి మీరు వినండి. ఎంతోమంది దైవ సేవకులు ఎన్నో భాషలలో దేవుడు చేసినటువంటి త్యాగాన్ని, ఆయన కలువరిలో చూపిన ప్రేమను, ఆయన యాగాన్ని, బలియాగాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. దయచేసి దేవుని నామాన్ని అంగీకరించండి. ఆయనను మీ సొంత రక్షకుడుగా స్వీకరించండి. నరక బాధల నుంచి మిమ్మల్ని విడిపించుటకు సమర్థుడు క్రీస్తే. ఆయన మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.